తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.
వస్తలే. అవునండి. Print media and electronic media మిత్రులందరికీ కూడా స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మీరు ఈ ప్రెస్ మీట్ని కవర్ చేయటానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మేమందరం కూడా బేరీజు వేసి ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవడం జరిగింది. మేము అందరం కూడా చర్చించుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల్లో జై జనసేన జై తెలుగుదేశం అనే నినాదంతో మేమందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. ఇదే నినాదం మా ఉమ్మడి అభ్యర్థిని, ఉమ్మడి మేనిఫెస్టోని, ఉమ్మడి ప్రణాళికని మేము సిద్ధం చేసుకుని దెందులూరు నియోజకవర్గంలో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు గారు నిర్ణయించినటువంటి ఏ వ్యక్తికైనా కానీ మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేకత అనే పదం చాలా నానుడిలో ఉంది. ఈ నియోజకవర్గం కరెక్ట్గా యాప్ట్ అయ్యే విధంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గంలో క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాయ్ బాయ్ Ycp అనాలంటే Ycp వద్దు, జనసేన తెలుగుదేశం ముద్దు కావాలంటే ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాము. దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఇప్పుడు ఐదు సంవత్సరాలలో చిన్న డెవలప్మెంట్ కూడా జరగలేదు ఈ నియోజకవర్గంలో. ఒక చిన్న పరిశ్రమ రాలేదు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ రాలేదు. ఈ ఏలూరు ఈ నగరానికి, ఏలూరు నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత అవడం వల్ల మనకి ఇక్కడ నిమ్మకాయల మార్కెట్ ఉంది. ఆ మార్కెట్కి సంబంధించినటువంటి వ్యవసాయ సంబంధించినటువంటి నిమ్మకాయలు కానీ ఎక్కడైనా కానీ దెందులూరు నియోజకవర్గం నుంచి వస్తుంది. అలాంటి ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ Ycp ప్రభుత్వం పెట్టలేకపోయింది. చిన్న ప్రాసెసింగ్ యూనిట్లు కూడా తేలేకపోయారు. రైతులను నెగ్లెక్ట్ చేశారు, ఉద్యోగ జాబ్ క్యాలెండర్ని ఇవ్వలేకపోయారు, అలాగే విద్యార్థుల్ని అసలు విద్యా వ్యవస్థనే నాశనం చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య వ్యవస్థని ఆరోగ్యశ్రీ పేరు చెప్పి కార్పొరేట్ సెక్టార్లకి దోసిపెట్టడమే కానీ ప్రజలకు ఆరోగ్యం కూడా అందించలేము. మౌలిక సదుపాయాలు, రోడ్లు అనేవి చిన్న రోడ్లు కూడా, ఒక్క రోడ్డు కూడా దెందులూరు నియోజకవర్గంలో వందకు పైగా విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్లో ఒక్క చోట కూడా ఇంత మేము డెవలప్మెంట్ చేశాము, ఇదిగోండి ఈ ఊళ్ళో ఈ పని చేసామని చెప్పే పరిస్థితి ఈ Ycp ప్రభుత్వానికి లేదు. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను ఏం కోరుకుంటున్నాడంటే మాకు వీక్గా ఉన్న నాయకుడు కావాలనే పరిస్థితిలో Ycp వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజ నాయకుడి మీద వ్యతిరేకతతోటి వాళ్ళు సంకలు గుద్దుకుంటూ మేమే గెలుస్తామనే పరిస్థితుల్లో వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. మాకు కావాల్సింది ఏంటంటే క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిని ఎంచుకుని తెలుగుదేశం జనసేన పార్టీ తరపు నుంచి నుంచోబెట్టి బంపర్ మెజార్టీ తోటి ముప్పై వేలకు పైగా మెజార్టీ తోటి గెలిచే విధంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో జనసేన బలంగా ఉంది, అదేవిధంగా తెలుగుదేశం కూడా బలంగా ఉంది. ఈ పరిస్థితుల్ని అనుగుణంగా క్యాండిడేట్ని ఎంచుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం స్థానిక స్థాపించినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు భాస్కరరావు గారు, రాజా గారు, అలాగే సాగర్ గారు, ఇలా తెలుగుదేశం నుంచి కూడా నాయకులు వచ్చారు. మా అలాగే కాపు సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు వారు పులిశ్రీరాములు గారు ఉన్నారు. అలాగే అన్ని సంఘాల నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. మాకు కావాల్సింది ఏంటంటే మంచి ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకుంటే నియోజకవర్గంలో ముప్పై వేలకు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది కాబట్టి, జనసేన కూడా బలంగా ఉంది కాబట్టి జనసేనకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన తరపు నుంచి ఎవరికి ఇచ్చినా కానీ పొత్తులో భాగంగా వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నామండి.
మీ పేరు ఏంటంటే మీరేంటి?
నా పేరు కొటారు ఆదిశేష్ అండి, దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడండి.
చింతమనేని ప్రభాకర్ సీట్ ఇవ్వడం వల్ల మీరు వ్యతిరేకంగా ఇస్తున్నారండి?
చింతమనేని ప్రభాకర్ సీట్ ఇవ్వడం ఒక వ్యక్తిని వ్యతిరేకించే పరిస్థితి లేదండి. కానీ ఇప్పుడున్న రెండు వేల పద్నాలుగులో తీసి చూసుకుంటే పద్దెనిమిది వేల మెజార్టీతో గెలవడం జరిగింది. అదే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేపాటికి పదహారు వేల పదహారు వేలతో ఓడిపోవడం జరిగింది. పద్దెనిమిది వేలు పదహారు వేలు మనం చూసుకుంటే ముప్పై నాలుగు వేల ఓట్ల మెజార్టీ తేడా వస్తుందండి.
ముప్పై నాలుగు వేలు.
ఇది ఎందుకు వస్తుందని చెప్పి మా అధిష్టానం వీళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ప్రజా వ్యతిరేకత వల్ల అలా రావటం జరుగుతుంది. ఇప్పుడున్న నాయకుడు బలంగా లేడు, Ycp ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను మనం క్యాష్ చేసుకుని జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిపించుకోవాలంటే ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాము. ఈ ఈ మీడియా మీడియా ద్వారా మేమందరం కూడా అధిష్టానానికి అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాము. అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ మేమందరం కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళదే ఫైనల్ డెసిషన్, ఎప్పటికీ వాళ్ళ మాట జవదాటం. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా ముప్పై వేలకు పైగా మెజార్టీతో గెలిపించుకుని వచ్చే బాధ్యత మాదని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
క్లీన్ చిట్ క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని మీరు ఏమన్నా ఎంపిక చేశారా? మీ ఆలోచనలో ఎవరైనా ఉన్నారా బోత్ పార్టీస్ తరఫున?
జన జనసేన పార్టీ తరపు నుంచి క్లీన్ చిట్ ఉన్న నాయకులు ఉంటారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా క్లీన్ చిట్ ఉన్న నాయకులు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళలో ఒకరిని ఎంచుకుంటే దెందులూరు నియోజకవర్గంలో ముప్పై వేలకు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
క్లీన్ క్లీన్ ఇమేజ్ అంటే ఎవరండి?
క్లీన్ ఇమేజ్ అంటే మీడియా వాళ్ళు మీరు ఖచ్చితంగా నిర్ణయించాల్సిన అవసరం ఉందండి, ఎవరికి ఉందో ఎవరికి లేదనేది. అది అధిష్టాన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామండి.
అంటే అంటే ఏమండి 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 శేషు గారు,
నిర్ణయాన్ని అధిష్టాన నిర్ణయాన్ని శిరసావహిస్తూ దెందులూరు నియోజకవర్గంలో ముప్పై వేల మెజార్టీతోటి మేము గెలిపించుకుని వచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులది.
మీరు
మీరు సపోర్ట్ చేస్తారా లేదా?
చింతమనేనికి క్లీన్ చిట్ ఉందా లేదా?
ఒకవేళ అధిష్టానం
చింతమనేనికి క్లీన్ చిట్ ఉందా లేదనేది మీరు నిర్ణయించండి, మేము చెప్తే అది జరిగేది కాదు, మేమేదో చెప్పినట్టు అవుతుంది. అధిష్టాన నిర్ణయం.
అది మీరే చెప్పాలి కదండి.
మేము మాకు ఇంకా ఆయన మీద ఒక అభిప్రాయం అంటే ఏం లేదండి. అధిష్టాన నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి కట్టుబడి జనసేన తెలుగుదేశం పార్టీ జై జనసేన జై తెలుగుదేశం అంటూ దెందులూరు నియోజకవర్గంలో ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుని వచ్చే బాధ్యత మాదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అక్కడ bye bye Y C P bye bye Jagan అలాగో ఇక్కడ bye bye Chandra bye bye Abbai Chowdary bye bye Ramachandrarao. ఇప్పటికీ కూడా అబ్బయ్య చౌదరి తండ్రి చాటి బిడ్డలాగానే ఉన్నాడు. అతనికి ఆ తండ్రి ఏదైతే చేస్తున్నాడో అవన్నీ నాకు తెలియదు అన్నట్టు ఇలా కూర్చుంటున్నాడు. అవన్నీ ఆయన చేసే తప్పులన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ప్రజా వ్యతిరేకత చాలా బలంగా ఉంది. ఈ బలంగా ఉన్న ప్రజా వ్యతిరేకతని మనం దెందులూరు నియోజకవర్గంలో మా అధినాయకుడు ఒక్కటే ఒక్కటే ఇచ్చాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని సీట్లు గెలవాలి, ఒక్క సీటు కూడా వైసీపీకి వదలకూడదనే నినాదంతో ఈ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంలో భాగంగా మాకు కావాల్సింది మంచి నాయకుడు. మాలో ఎవరిని ఎంచుకున్నా కానీ మేము అందరం కూడా మేము గెలిపించుకుని వస్తామని చెప్తున్నాము. అదేవిధంగా జన
అసలు విషయం చెప్పట్లేదు, మీరు సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా? మీ అభిప్రాయం.
ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం సార్. అధిష్టాన నిర్ణయానికి మేము తలొగ్గి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా మేము అందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మేము ఎంత ప్రయత్నించినా కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు అనుకూలించకపోతే, ఆ ప్రజా వ్యతిరేకత అనేది మేము గెలిపించుకోలేకపోతే చాలా ఈ జగన్ రెడ్డి పాలన చాలా దుర్మార్గంగా ఉంది. లా అండ్ ఆర్డర్ కూడా సరిగా నడపలేని పరిస్థితిలో ఉంది. ఒక చిన్న ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రభుత్వం నడుపుతూ ఉంది. అందుకని మేము తెలియపరిచేది ఏంటంటే జనసేన పార్టీ తరపు నుంచి దెందులూరు నియోజకవర్గం నుంచి క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని ఖచ్చితంగా ఎంచుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖం ద్వారా మా అధినాయకత్వానికి తెలియపరచుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు
కొంతమందిలో ఉంటాయి, కొంతమంది కొంతమందిలో ఉండవు. మీరు అడిగిన దానికి నేను చెప్పాలంటే నా దగ్గర సమాధానం ఓకే అండి.
శేషు గారు షార్ట్ టైంలో క్లీన్ చిట్ ఉన్న వ్యక్తి, కొత్త వ్యక్తి వస్తే
దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు.
ఉన్నారా?
వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి మీకు మేము సపోర్ట్ చేస్తాము, మాకు మీరు సపోర్ట్ చేయండి, జనసేన పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, మీ నాయకులందరినీ అధిష్టాన నిర్ణయం ఎవరు ఎవరు ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళకి పనిచేద్దామనే నిర్ణయానికి వచ్చాం.
సార్, ఉదా ఉదాహరణ ఓకే.
ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చారండి ఇప్పుడు.
గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, Teku bank ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.